హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు గుండా విజయలక్ష్మి. నేను డాక్టర్స్ కాలనీలో ఉంటానండి. నేను వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. అయితే నేను ఈరోజు ఆషాఢ మాసం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆషాఢ మాసము అనగానే ఆడపిల్లలందరికీ ఒక అద్భుతమైన రోజు మాసం అనుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు మనకి ఎప్పుడు పూర్వకాలం నుంచి వచ్చేది ఏంటంటే సమ్మర్లోనే మ్యారేజ్ అవుతాయి. మార్చి, ఏప్రిల్, మేలో పెండ్లిళ్ళు అవుతాయి. ఒకప్పుడు ఏంటంటే ఈ కరెంటు అవన్నీ లేవు కాబట్టి అప్పుడు సమ్మర్లో అయితే గాలి వెలుతురు అన్నీ ఉంటాయని చెప్పేసి మనకు అప్పుడు మ్యారేజ్లన్నీ సమ్మర్లోనే చేసేవారు. అలా సమ్మర్లో మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికి వెళ్ళేవారు, పంపించేవాళ్ళు. పంపించినాక అత్తగారింటి దగ్గర నుంచి మళ్ళీ ఆషాఢ మాసం సందర్భంగా పుట్టింటికి వచ్చేవారు. ఈ లోపులో జరిగే కార్యక్రమాలన్నీ ఆషాఢ మాసంకి ఈ సమ్మర్లో జరిగిన మ్యారేజ్కి మిడిల్లో అత్తగారింటి దగ్గర జరిగిన వర్క్ దాన్ని కార్యక్రమాల గురించి ఒక విధంగా అవగాహన, మళ్ళీ దాన్ని రిమైండ్ చేసుకోవడానికి, అంటే ఇప్పుడు రిమైండ్ చేసుకోవడం అంటేనే అర్థమవుతుందేమో, కాకపోతే అప్పుడు ఏమంది నెమరు వేసుకోవడం అన్నట్టు. నెమరు వేసుకుంటే అప్పుడు మనం అక్కడ అత్తగారింటి దగ్గర ఏం చేసాము, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ అత్తగారింటికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, వాళ్ళతో ఎలా మింగిల్ అవ్వాలి అనేది నేర్చుకోవడానికి ఒక అవకాశంగా ఉండేది. ఎందుకనంటే అప్పుడు అత్తగారింటికి కంబైన్డ్ ఫ్యామిలీ ఉండేది, ఉమ్మడి కుటుంబాలే ఉండేది. అత్తగారు, ఆడపడుచు, బావగారు, మరిది ఇలా ఉండేవారు అనమాట. అప్పుడు తోటి కోడలు ఇలా ఉండేవారు. అయితే వాళ్ళందరితోని ఒక పుట్టింటి నుంచి వచ్చిన అమ్మాయి ఆ 1-2 మంత్స్లోనే అందరితోనే మింగిల్ అవ్వాలంటే అవ్వదు. 20 సంవత్సరాలు, దాదాపుగా 16 సంవత్సరాలు అత్తగారింటి దగ్గర, తల్లిగారింటి దగ్గర మెలిగి ఇప్పుడు అత్తగారింటి దగ్గరకు వచ్చి ఒకటేసారి మింగిల్ అవ్వాలంటే అవ్వదు. ఓన్లీ ఏ ప్రాబ్లమ్స్ అయినా కూడా, ఏది మాట వచ్చిన చిన్ని కాంప్లికేషన్ ఏది వచ్చినా కూడా తనకు అక్కడ ఏమవుతుంది అంటే భర్త తప్ప ఎవరు ఉండరు నాకు సపోర్ట్ ఇక్కడ అన్నట్టే ఉంటుంది. భర్తకే చెప్తారు. అదేంటంటే కొంతమంది ఓకే భర్తకి చెప్తున్నారు అని అంటే అత్తగారు కూడా కొంచెం మంచిగా అవగాహన చేసుకోవాలి. ఎందుకనంటే ఓకే తనకి ఇక్కడ అందరం ఇంకా మింగిల్ అవ్వలేదు కాబట్టి భర్తతోనే కదా చెప్పగలిగేదని, కాకపోతే అప్పుడు భర్తతోనే చెప్తున్నది, అన్ని కంప్లైంట్లు చేస్తుంది అని చెప్పేసేసి ఒక అమ్మాయి మీద నెగిటివ్ ప్రభావం రాకుండా ఉండడం కోసం ఈ ఆషాఢ మాసం అనేది వస్తే ఏంటంటే మధ్యలో తల్లిగారింటికి వెళ్ళేసి ఒక 1 మంత్ అక్కడ ఉంటే మనకి ఎలా ఉండాలి అనేది ఈ గ్యాప్లో మళ్ళీ పెండ్లి హడావుడి అవన్నీ ఉంటాయి. అప్పుడు చెప్పలేకపోయినవన్నీ ఆ 1 మంత్ ఒక 1 మంత్లో వాళ్ళ తల్లిగారు, మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర కూడా అన్నయ్యలు, వదినలు అందరూ ఉంటారు కదా, అమ్మమ్మలు ఉంటారు, తాతయ్యలు ఉంటారు, తండ్రి ఉంటారు. ఎలా ఉండాలి వాళ్ళతోని ఎలా అనేది మనకు కూడా ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరినీ చూస్తే మనం కూడా అత్తగారింటి దగ్గర ఎలా ఉండాలి, వదిన వాళ్ళు మన దగ్గర ఎలా ఉంటున్నారు, మనం అక్కడ ఎలా ఉండాలి అనేది ఒకటి తెలుస్తుంది. అందుకని చెప్పేసి కూడా అప్పుడు ఆషాఢ మాసం అనేది పెట్టేవారు. మళ్ళీ అందులో పెళ్ళైన కొత్తలో ఏమవుతుందంటే ఆషాఢ మాసంలో అత్తగారింటి దగ్గర ఉంటే రేపు పుట్టబోయే పిల్లలు సమ్మర్లో పుడతారు. అంటే అది ఏమంటారు, మార్చి, ఏప్రిల్, మేలల్లో పుట్టారనుకోండి పిల్లలు, పుడితే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అందుకని చెప్పేసి ఆ ఒక్క 1 మంత్ ఆగితే మళ్ళీ శ్రావణ మాసంలో అత్తగారింటికి వెళ్ళామనుకోండి, అప్పుడు కొంచెం వెదర్ కూల్ ఉంటుంది. మళ్ళీ పుట్టబోయే పిల్లలకు కూడా మళ్ళీ ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అలా పుడతారు కాబట్టి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి అప్పుడు అలా పూర్వకాలం నుంచి మనకు అసలు పెట్టింది అది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆ ఆషాఢ మాసంలోనే అందరు గోరింటాకును కూడా ముఖ్యం. ఆషాఢ మాసం అనగానే అందరికీ తెలిసింది ఏంటంటే గోరింటాకు మహోత్సవం అనుకుంటారు. మేము కూడా గోరింటాకు మహోత్సవం చేసుకున్నాము, క్లబ్ తరఫునే చేసుకున్నాము. మా ఫ్రెండ్స్ అందరం కలిసి క్లబ్ తరఫున చేసేసుకున్నాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది. మళ్ళీ అప్పుడు ఈ కోన్లు అవి డిజైన్స్ ఏమీ లేకుండే. అప్పుడు ఏమయ్యేదంటే ఆకు తీసుకొచ్చి నూరి మళ్ళీ మనకి చేతులకి పెట్టిన తర్వాత కూడా వాటిని అప్పుడు ఫ్యాన్లు లేవు ఇట్లా ఆరబెట్టుకోవడానికి. అప్పుడు ఏం చేసేవారంటే ఒక క్లాత్ కట్టేవాళ్ళు, ఇలా కొంచెం ఆరిపోయిన తర్వాత క్లాత్ చుట్టి ముడేసేవారు. ఎందుకంటే బెడ్షీట్లకి వాటికి అంటకుండా ఉండడం కోసం. మా అమ్మ, మా పెద్దమ్మ వాళ్ళు ఇలా మధ్య మధ్యలో వాటర్ కూడా చల్లేవాళ్ళు, ఎందుకంటే ఎక్కువ పండుతుంది అని చెప్పేసి, ఎక్కువ టైం దానికి హ్యాండ్కి ఉంటుంది అని చెప్పేసి అలా ఉండేది. అది ఒక బాగుండేది అసలు. అది అందరు కలిసి కూర్చొని. ఇప్పుడేంటి మెహందీ డిజైన్స్ అనగానే కోన్ తీసుకొచ్చుకొని ఎవరికి వాళ్ళని పెట్టుకోవడము, లేకపోతే ఎవరి దగ్గరైనా పెట్టించుకోవడం, అది ఒకటి వేరే విషయం. ఇది నూరి స్వహస్తాలతోని నూరి తయారు చేసుకొని అందులో మళ్ళీ ఆకుతో పాటు ఒక ఒక్క పొడి, ఒకటి కొంతమంది షుగర్ వేసేవారు దాంట్లో. మేము చిన్నగా ఉన్నప్పుడు పాక ఇండ్లని ఉండేది, దాంట్లో ఉండే పాకకు ఉండే పుల్ల ఉండేది ఒకటి, ఆ పుల్లని కూడా అందులో వేసి నూరేవాళ్ళం అన్నట్టు. మళ్ళీ కాసు అని తమలపాకు పండడం కోసం వేసుకునే కాసు ఉండేది, ఆ కాసును కూడా అందులో వేసి నూరితే చేస్తే చాలా రెడ్గా వచ్చేది. అంటే ఒకవేళ ఈ ఎరువులు ఇవి ఫెర్టిలైజర్స్ లేకపోవడం వల్లనో ఏమో అప్పుడు అన్నీ కూడా బాగా ఆర్గానిక్ లాగా పండేవి. అందుకని చెప్పేసేసి దాన్ని అసలు ఇది గోరింటాకు పండుకుంటే పొద్దున్నే లేసి నాదెంత బాగా పండింది, నాదెంత, ఆ దాన్ని బట్టి కూడా భర్త ఎంత ప్రేమగా చూసుకుంటారు, అత్తగారు ఎంత ప్రేమగా చూస్తారు, మనకి అత్తగారింటి కుటుంబంలో మనకి ఎంత ఇంపార్టెంట్ ఉంటుంది అనేది కూడా ఉండేది. ఎందుకంటే మందారంలా పూస్తే మంచి మొగుడు వస్తారని ఒక సాంగ్ కూడా ఉంది మనకి. అలాగే రెడ్గా పండితే భర్త ప్రేమ అంత బాగా ఉంటుంది అని చెప్పేసి ఉండేది. అందుకని ఏ నాకు రెడ్గా పండింది అని చెప్పేసి అందరూ అనుకుంటుంటే పెద్దవాళ్ళందరూ ఏ మీ హస్బెండ్ బాగా చూసి నీకు కాబోయే భర్త సరే నీ భర్త కానీ ఇంకా ఫ్యూచర్లో మంచిగా చూసుకుంటారు మిమ్మల్ని అని చెప్పేసి వాళ్ళు అనడము, కొంచెం ఆట పట్టించడం అలాంటివన్నీ జరిగేవి. చాలా ఆనందంగా ఉండేది. అదొక్కటే కాదండి, అసలు గోరింటాకు లేకపోవడం వల్లనో ఏమో అప్పుడు అన్నీ కూడా బాగా ఆర్గానిక్ లాగా పండేవి. అందుకని చెప్పేసి దాన్ని అసలు ఇది గోరింటాకు పండుకుంటే పొద్దున్నే లేసి నాదెంత బాగా పండింది, నాదెంత, ఆ దాన్ని బట్టి కూడా భర్త ఎంత ప్రేమగా చూసుకుంటారు, అత్తగారు ఎంత ప్రేమగా చూస్తారు, మనకి అత్తగారింటి కుటుంబంలో మనకి ఎంత ఇంపార్టెంట్ ఉంటుంది అనేది కూడా ఉండేది. ఎందుకంటే మందారంలా పూస్తే మంచి మొగుడు వస్తారని ఒక సాంగ్ కూడా ఉంది మనకి. అలాగే రెడ్గా పండితే భర్త ప్రేమ అంత బాగా ఉంటుంది అని చెప్పేసి ఉండేది. అందుకని ఏ నాకు రెడ్గా పండింది అని చెప్పేసి అందరూ అనుకుంటుంటే పెద్దవాళ్ళందరూ ఏ మీ హస్బెండ్ బాగా చూసి నీకు కాబోయే భర్త సరే నీ భర్త కానీ ఇంకా ఫ్యూచర్లో మంచిగా చూసుకుంటారు మిమ్మల్ని అని చెప్పేసి వాళ్ళు అనడము, కొంచెం ఆట పట్టించడం అలాంటివన్నీ జరిగేవి. చాలా ఆనందంగా ఉండేది. అదొక్కటే కాదండి, అసలు గోరింటాకు చెట్టు అనేది భూమి మీదికి రావడానికి కూడా ఒక కథ ఉంది. అసలు గోరింటాకు అనేది గౌరీ ఇంటి ఆకు. అది ఎందుకనంటే గౌరీదేవి అప్పుడు ఉద్యానవనంలో విహరించేటప్పుడు ఆమె రజస్వలవుతుంది. ఆమె నుంచి వచ్చే ఒక రక్తపు బిందువు ఒక చెట్టులాగా ఉద్భవిస్తుంది. ఆ చెట్టుని ఆకునే ఈ అది ఒక ఆకు పెరుగుతుంది. అది ఆమె ఏం చేస్తుందంటే తర్వాత నలిపి ఇలా జస్ట్ ఇలా రెండు చేతులతో ఇలా నలపగానే అప్పుడు రెడ్గా అవుతాయి. రెడ్గా అవుతుంది. ఇది నా కూతురికి చేతికి ఏమవుతుంది, ఏమైంది, దేనివల్ల అంటే ఈ చెట్టు వల్ల అని చెప్పేసి అంటే వాళ్ళ డాడీ ఏం చేస్తారంటే గౌరీదేవి వాళ్ళ నాన్నగారు ఆ చెట్టును తీసేయాలనుకుంటారు. కానీ అప్పుడు గౌరీదేవి అంటుంది, లేదు లేదు నాన్నగారు, నాకు ఇది చాలా ఆనందాన్ని ఇచ్చింది, ఈ రంగు అద్భుతంగా ఉంది, నాకు అందంగా అనిపిస్తుంది, నాకు వద్దు, నాకు తీయడం వద్దు, నాకు ఇందులో ఇది ఉంచండి ఈ చెట్టుని అని చెప్పేసి కోరుకుంటుంది. కోరుకుంటే అప్పుడు ఇంకా అప్పటి వరకు ఎక్కడా రాలేదు ఆ చెట్టు. అందుకని అది గౌరీ ఇంటి ఆకులాగా నానుడి వచ్చేసింది. అది కాలక్రమేణా దాన్ని గౌరింటి ఆకు అని అనడానికి చేతగాక అందరు గోరింటాకు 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 అన్నారు. ఆ తర్వాత పారిజాత చెట్టు ఎలా భూమి మీదికి వచ్చిందో ఈ గోరింటాకు దాని విత్తనం కూడా జారి భూమి మీద పడిపోవడం, అప్పుడు మనకి చెట్టు మొలవడం, ఇక్కడ దాని పేరే గోరింటాకు చెట్టుగా మనము మాట్లాడుకోవడము జరిగింది. ఇంకొకటి ఏంటంటే అత్తగారింటికి వెళ్తారు కదా, అత్తగారు వాళ్ళు కొనిస్తారో లేదో, ఈ శ్రావణ మాసం వస్తుంది. మనం చిన్నప్పటి నుంచి ఆడపిల్లలంటే శ్రావణ మాసం గౌరీ పూజలు ఉంటాయి, వరలక్ష్మి వ్రతం ఉంటుంది. ఈ పూజలన్నిటికీ బట్టలు పెట్టాలంటే తీసుకురావాలంటే వాళ్ళ అత్తగారు ఎలా పెడతారో చెయ్యరో, పెడతారో పెట్టరో, కొనిస్తారో కొనివ్వరో అని చెప్పేసి ఆషాఢ మాసంలో వచ్చిన అమ్మాయికి చీర సారలు అన్నీ పెట్టి దాంతోపాటు శ్రావణ మాసంలో కట్టుకోవడానికి కూడా బట్టలు కొనిచ్చి అత్తగారింటికి సాగనంపేవారు. అది కూడా మళ్ళీ శ్రావణం వచ్చిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని అత్తగారింటికి చలిమిడి, చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ అన్నీ ఇచ్చి పంపించేవారు. అది ఒక ఆనందంగా ఉండేది ప్రతి ఆడపిల్లకి. ఎందుకనంటే సరే ఇప్పుడు ఈ విషయాలన్నీ నేర్చుకున్నావు కదమ్మా, ఇక్కడ విషయాలన్నీ అక్కడ వాళ్ళతోని కూడా అలాగే ఉండాలి. అన్న తమ్ముడు ఇక్కడ ఎలా చూస్తున్నావో అక్కడ బావగారు మరిది వీళ్ళని మంచిగా చూసుకోవాలి. ఇక్కడ అక్క చెల్లెలతోని ఎలా కలివిడిగా ఉన్నావో అక్కడ ఆడపడుచు మరదలు ఎలా ఉంటారు వాళ్ళతోని మంచిగా ఉండాలి. వచ్చిన వారికి ఎలా చూడాలా అనేది మీ వదినల్ని చూసి నేర్చుకుంటున్నావు కదా, అలా అలా ఉండాలి. అత్తయ్య గారికి ఇక్కడ అమ్మకి సహాయంగా ఎలా ఉంటున్నావో అలా అత్తగారికి సహాయంగా ఉండాలి. అత్తగారు మామగారు ఏదన్నా అన్నా కూడా ఇక్కడ అమ్మ నాన్న ఎలా అంటే నువ్వు సరదాగా తీసుకుంటున్నావో అలాగే సరదాగా తీసుకోవాలి. ప్రతి విషయాన్ని భర్తకి కంప్లైంట్ లాగా చెప్పొద్దు. తల్లిగా మీ అత్తగారు ఏదన్నా అన్నా కూడా నాకు అమ్మనే అనింది, నా మంచి కోసమే అనింది అనేది అనుకోండి మీరు. అప్పుడే మీకు జీవితం సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉండగలరు అని అప్పుడు చెప్పేవారండి. చెప్పి అప్పుడు అత్తగారింటికి పంపించేవారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చేది రాఖీ పౌర్ణమికి వచ్చేవాళ్ళు. అప్పుడు మళ్ళీ రాఖీ పౌర్ణమికి శ్రావణంలో వచ్చేటప్పుడు ఈ ఆషాఢ మాసంలో నేర్చుకున్నదంతా అత్తగారింటి దగ్గర చెప్పావు కదా, అక్కడ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు అనేది కూడా వాళ్ళు అడిగి సకల ప్రశ్నలు అడిగి వాళ్ళు మనల్ని తెలుసుకునేవారు. మన మనస్తత్వం ఏంది అనేది కూడా, మనం ఎలా మారామా లేదా అనేది కూడా తెలుసుకునేవారు. అదొక్కటే కాదు, ఆషాఢ మాసం అనగానే గురు పౌర్ణమి వస్తుంది. ఇప్పుడు గురు పౌర్ణమి అంటే టెంపుల్కి వెళ్తున్నాము. ప్రతి ఊర్లో టెంపుల్ ఉంటుంది. ఒకప్పుడు గురు పౌర్ణమి అంటే బాబా టెంపుల్స్ ఇవన్నీ అప్పుడేం లేవండి, మేము చిన్నగా ఉన్నప్పుడైతే లేవు. గురు పౌర్ణమి అంటే గురువుల్ని పూజించడము, మనకు చదువు చెప్పే గురువుల్ని పూజించడం అన్నట్టే ఉండేది. కొంచెము వాళ్ళకే ఒక షాలువో అది కప్పి, ఒక అప్పుడు పుష్పగుచ్చాలు అవన్నీ లేవు కదా, మన ఇంట్లో పండినవి ఏదో తాంబూలము అట్లా ఇచ్చేవాళ్ళం మేము, అంతవరకే తెలుసు మాకు. ఇక్కడికి వచ్చినాక మనకు రాను రాను ప్రతి ఊర్లో కాదు ప్రతి వీధిలో కూడా బాబా టెంపుల్ ఉంది. బాబాకి నమస్కారం చేసుకొని వస్తున్నాము. ఇది కూడా సంతోషకరమైన విషయమే. భక్తి కూడా పెరుగుతుంది అందరిలో, అది కూడా అద్భుతంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. మళ్ళీ అమ్మవారు కాకపోతే ఆషాఢ మాసంలో బోనాల పండుగ జరిగేది. ఆ ఊర్లో కూడా ముత్యాలమ్మ మైసమ్మని అని అలా పెట్టుకునేవాళ్ళు. అప్పుడు ఇక్కడలాగా ఒక బజార్కి ఒక వీధికి ఇవాళ ఒక వీధి రేపు ఒక వీధి అలా ఉండేది కాదు. అక్కడ ఏంటంటే ఒక ఊరు మొత్తం కలిపి వెజిటేరియన్స్ అందరూ ఒక వారము, నాన్ వెజిటేరియన్స్ అందరూ ఒక వారము వెళ్ళేవాళ్ళు. ఊరు అవతలకి ఉండేది గ్రామదేవత, ఆమెనే ముత్యాలమ్మ అనేవారు. అప్పుడు అక్కడ ముత్యాలమ్మకి పెట్టుకొని నమస్కారం చేసుకొని మేము కూడా మేము గారెలు బూరెలు అవన్నీ చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు. అవన్నీ తీసుకెళ్ళేది బోనం ఎత్తుకొని. అది కూడా చాలా బాగుండేది. పెళ్ళి కాకముందేమో పట్టు లంగాలు అవి వేసుకొని వెళ్ళేవాళ్ళం. పెళ్ళైన తర్వాత కొత్త చీరలు ఉంటాయి కదా, పెళ్ళైన సంవత్సరమే కాబట్టి కొత్త పట్టు చీరలు అందరూ చూడాలి అన్న ఉద్దేశంతోనన్నా కొత్త పట్టు చీరలు కట్టుకోండి అని చెప్పేవాళ్ళు. కొత్త పట్టు చీరలు కట్టుకొని మంచిగా కావిడి నాన్ వెజిటేరియన్స్ అందరూ ఒక వారము వెళ్ళేవాళ్ళు. ఊరు అవతలకి ఉండేది గ్రామదేవత, ఆమెనే ముత్యాలమ్మ అనేవారు. అప్పుడు అక్కడ ముత్యాలమ్మకి పెట్టుకొని నమస్కారం చేసుకొని మేము కూడా మేము గారెలు బూరెలు అవన్నీ చేసేవాళ్ళు అమ్మ వాళ్ళు. అవన్నీ తీసుకెళ్ళేది బోనం ఎత్తుకొని. అది కూడా చాలా బాగుండేది. పెళ్ళి కాకముందేమో పట్టు లంగాలు అవి వేసుకొని వెళ్ళేవాళ్ళం. పెళ్ళైన తర్వాత కొత్త చీరలు ఉంటాయి కదా, పెళ్ళైన సంవత్సరమే కాబట్టి కొత్త పట్టు చీరలు అందరూ చూడాలి అన్న ఉద్దేశంతోనన్నా కొత్త పట్టు చీరలు కట్టుకోండి అని చెప్పేవాళ్ళు. కొత్త పట్టు చీరలు కట్టుకొని మంచిగా కావిడి కట్టుకొని దాని మీద బోనం ఎత్తుకొని వెళ్ళిపోయేవారం. చాలా బాగుండేది. అందరం కలిసి అక్కడే భోజనాలు చేసేవాళ్ళము. మాకు అక్కడే ఊరందరికీ కలిపి కూడా వెజిటేరియన్స్ అందరికీ ఒక రోజే చేస్తారు కాబట్టి అక్కడే భోజనాలు చేసి వచ్చేవాళ్ళము. వచ్చిన తర్వాత మళ్ళీ 4 o'clockకి 5 o'clockకి అప్పుడు మేము ఇంట్లో పిండి కొంచెం కొంచెం అలా తీసి పక్కన పెట్టేవారు. ఎందుకంటే అమ్మవారికి పెట్టేసి వచ్చిన తర్వాత చేసుకోవాలని. అవి మళ్ళీ సాయంకాలం చేసుకొని అప్పుడు కూర్చొని అందరం కబుర్లు చెప్పుకుంటూ తినేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు ఈ టీవీలు అవన్నీ లేవు కదండి, అందుకని చెప్పేసి అందరం ఆడుకుంటూ పాడుకుంటూ ఇలా జరిగేది జీవితం. చాలా బాగుంది. అంటే నాకు తెలిసింది ఆషాఢ మాసం గురించి నేను ఇంతే చెప్పానండి. శాకాంబరి ఉత్సవాలు జరిగేవి అప్పుడు కూడా. అదే శాకం అంటే బోనం పెట్టడమే కదా. అప్పుడు ఈ డెకరేషన్స్ ఇవన్నీ లేవండి, అన్నీ కూరలు కలిపేసి కూరగాయలు చేసి అన్నీ కలగూర తీసుకొని పరమాన్నము అవి అన్ని గారెలు బూరెలు అవన్నీ తీసుకొని ఎవరి ఇంటి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు తయారు చేసుకొని తీసుకెళ్ళి చేసేవారు, పెట్టేవాళ్ళు. అప్పుడు చాలా బాగుండేది. ఇంకా అంటే నాకు తెలిసినంత వరకు, నాకు గుర్తున్నంత వరకు చెప్పగలిగాను. ఎందుకంటే నేను కూడా ఇక్కడికి హైదరాబాద్ వచ్చేసి 35 సంవత్సరాలు అయిపోయింది. అందుకని చెప్పేసి నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. నాది కనుక ఏమన్నా మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends.